హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని. ఇక్కడ వచ్చేసి నేను బీరకాయ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. బీరకాయ తినని వాళ్ళు కూడా తింటారండి, అంత టేస్ట్ ఉంటుంది బీరకాయ ఎగ్ కర్రీ అనేది. సో ఇంకెందుకు లేటు, మన వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసి నేను బీరకాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఫైవ్ గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను, వన్ ఆనియన్ తీసుకున్నాను. సో ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నేనైతే ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఈ కర్రీకి అయితే ఫైవ్ ఎగ్స్ అయితే సరిపోతాయి. నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ దీంట్లో హాఫ్ స్పూను జీరా అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ హాఫ్ హాఫ్ స్పూను ఆవాలు అయితే యాడ్ చేశానండి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. మంచిగా కలర్ వచ్చే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో చాలా బాగుంటుంది టేస్ట్. బీరకాయ ఎగ్ కర్రీ అనేది మనం దేంట్లోకైనా తినొచ్చండి. సో ఇక్కడైతే కరివేపాకు కూడా యాడ్ చేశానండి ఒక రెమ్మ. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం ఒక one spoon ginger garlic paste అయితే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ హాఫ్ స్పూను పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి, టర్మరిక్. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకా నేను బీరకాయలు అయితే యాడ్ చేస్తున్నానండి. దీన్ని మనం చపాతీలోకి తినొచ్చు, రైస్లోకి తినొచ్చు, దేంట్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి దీన్ని టేస్ట్ చేశారంటే ఇంకా అసలు మర్చిపోరండి. అంటే ఇంకా నార్మల్గా బీరకాయ ఉత్తగా వండుకుంటారు కదా, సో అలా అసలు వండుకోరు, ఇంకా ఎప్పటికీ ఎగ్స్ వేసే వండుకుంటారు. సో అంత టేస్ట్గా ఉంటుంది. సో ఇక్కడైతే కొద్దిగానే కొద్దిగా అయితే సాల్ట్ వేస్తున్నానండి, అంటే త్వరగా కుక్ అవుతుంది సాల్ట్ వేస్తే. చూసారా, త్వరగా తొందరగానే మగ్గిపోతుందండి బీరకాయ అనేది. సో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ విధంగా. సో ఇక్కడైతే మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ ఒకసారి లిడ్ అయితే క్లోజ్ చేశానండి. ఇక్కడైతే టూ టేబుల్ స్పూన్స్ అయితే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వన్ స్పూను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. సో నెక్స్ట్ ధనియాల పొడి కూడా యాడ్ చేశానండి వన్ స్పూను. సో బాగా మిక్స్ చేసుకోవాలి మనం. సో బాగా ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకా మనం మళ్ళీ ఒకసారి లిడ్ క్లోజ్ చేయాలి. లిడ్ క్లోజ్ చేసి నెక్స్ట్ మనం ఇక్కడ నేనైతే ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేనైతే ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. మనం ఎగ్స్ వేసాక మనం అస్సలు కలపకూడదండి. సో అలా కలిపితే మనకి ఎగ్ ఎగ్ లాగా ఉండదండి. సో మొత్తం మిక్స్ అయిపోతుంది. సో అలా ఎవరికి నచ్చదు కదా. సో అలా సో నేనైతే ఇలానే ప్రిపేర్ చేస్తాను. ఇలా వేసాక నేను అయితే లిడ్ క్లోజ్ చేస్తానండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు.
సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూసే వరకే చూసారా మనకి ఎగ్ ఎగ్ లానే ఉంటుంది. సో ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి. ఇక్కడైతే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేశాను, ఎందుకంటే మనం ఎగ్ వేసాం కాబట్టి గరం మసాలా అయితే కన్ఫామ్గా వేయాలి. సో ఇక్కడైతే హాఫ్ స్పూన్ అయితే వేసాను. ఇక్కడైతే ఇట్లా మంచిగా తిప్పుకోవాలండి. సో ఇప్పుడు మనకి ఎగ్ బాయిల్ అయిపోయింది, హాఫ్ బాయిల్ అయితే అయింది. సో ఇలా మంచిగా మనం వెనక్కి ఇట్లా వెనక్కి తిప్పేసుకోవాలి. సో మంచిగా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా మళ్ళీ మనం లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. చాలా మంచిగా కుక్ అయిపోతుంది ఇలా అయితే. సో ఇలా లిడ్ క్లోజ్ చేశాక మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ఇలా టర్న్ చేసుకోవాలండి. సో టర్న్ చేసుకున్నాక మనకి ఎంతో టేస్టీ అయిన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఎగ్ బీరకాయ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి టేస్ట్ చూసిందంటే అస్సలు వదిలిపెట్టరు. సో పదే పదే ఇదే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? Thanks for watching. Bye.